జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మాలా సంఘాల జేఏసీ బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి బేరా బాలకిషన్ ను భారీ మెజారిటీతో గెలిపించాలని జేఏసీ చైర్మన్ మందాల భాస్కర్ అన్నారు. ఎమ్మెల్యే అభ్యర్థి బేరా బాలకిషన్ తో కలిసి ఈ రోజు ఆయన బోరబండ, వెంకట్రావు నగర్, ఎర్రగడ్డ, షేక్పేట డివిజన్లలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా బేరా బాలకిషన్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ చేసి జీవో నెంబర్ తొంభై తొమ్మిది తేవడం వల్ల ఎస్సీలలోని యాభై ఎనిమిది కులాలకు తీరని అన్యాయం జరుగుతుందని సీఎం రేవంత్ రెడ్డి తీసుకుని ఈ నిర్ణయాన్ని నిరసిస్తూ ఉప ఎన్నికల్లో మాలా సంఘాల జేఏసీ తరపున తాను పోటీ చేస్తున్నానని అన్నారు. రోస్టర్ విధానాన్ని సవరించాలని అనేకసార్లు రాష్ట్ర మంత్రులకు, ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరికీ విజ్ఞప్తి చేసినా కనీసం వారు పట్టించుకోవడం లేదని, మాలా జాతి మనుగడ కోసం, మాలా ఉద్యోగులు, విద్యార్థుల భవిష్యత్తు కోసమే జూబ్లీహిల్స్ ఎన్నికల్లో పోటీ చేస్తున్నామని అన్నారు. ప్రజలందరూ తనను ఆశీర్వదించాలని, రేవంత్ రెడ్డి బలపరిచిన కాంగ్రెస్ అభ్యర్థిని చిత్తుగా ఓడించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ప్రచారంలో జేఏసీ గౌరవ చైర్మన్ చెరుకు రామచందర్, జేఏసీ నాయకులు రావుల అంజయ్య, భీంసేన, రాహుల్ రావు, నల్లాల కనకరాజు తదితరులు పాల్గొన్నారు.
మనమంతా మాలోలం కదా, మనమంతా బోరబండ డివిజన్ ఉంటున్నాం అంతా. మనకి ప్రభుత్వం పూర్తిగా రిజర్వేషన్లు ఎత్తేసి రిజర్వేషన్ తగ్గించి పూర్తి అన్యాయం చేస్తుంది. మనమంతా ఏరి కోరి తెచ్చుకున్నాం రేవంత్ రెడ్డి మనకి అన్యాయం చేస్తున్నాడు రెండేళ్ల నుంచి. కాబట్టి ఈ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీకి ఓడించాలని మాల సంఘాలందరూ కూడా చెప్పలేమండి. మా వాళ్ళంతా ఉస్మానియా యూనివర్సిటీ అందరూ కూడా స్టూడెంట్స్. ఉద్యోగాలు రావాలి, మనందరికి పెన్షన్ రావాలి, వాళ్ళందరూ భవిష్యత్తు బాగుపడాలంటే కాంగ్రెస్ పార్టీ సారి ఓడగొట్టాలి. అప్పుడే మన మాలలకు న్యాయం జరుగుతుంది. నీకు నీ పిల్లలకు మన పిల్లలందరికీ న్యాయం జరుగుతుంది. ఓకే, ఒకసారి జై మాలానండి. జై మాల. మేమంతా కూడా ఓట్లు అడగడానికి రాలేదు. ఈ తెలంగాణ రాష్ట్రంలో గత రెండు సంవత్సరాలుగా మాలలందరూ కూడా ఈ ప్రభుత్వం అన్యాయం చేస్తుంది. మాలలందరూ కూడా రిజర్వేషన్ ఎత్తేస్తుంది. మాలలందరూ కూడా మొత్తం గవర్నమెంట్ స్కీమ్ రాకుండా చేస్తుంది. కాబట్టి దళిత బంధు వస్తలేదు మనకు. అంబేద్కర్ అభయహస్తం ఇస్తామంటే అది కూడా రాలేదు. కాబట్టి మనందరికీ దాదాపు ముప్పై లక్షల మంది మన మాలలు ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో, అందరూ కూడా అన్యాయం జరుగుతుంది. కాబట్టి మాల సంఘాల జేఏసీ అందరం కూడా కలిసి మేము ఏంటంటే ఈసారి కాంగ్రెస్ పార్టీ ఓటమి చెందాలి. ఓడిపోతేనే మనకందరూ కూడా న్యాయం, అప్పుడు కళ్ళు తెరుస్తాడు ముఖ్యమంత్రి గారు, అప్పుడే మనందరికీ న్యాయం జరుగుతుంది. జై మాల. ఓడిస్తాం కాంగ్రెస్ పార్టీని. జై మాల. మన పిల్లలకు ఉద్యోగాలు రాకుండా రిజర్వేషన్ అని కూడా ఎత్తేస్తున్నారు. మనకు ఐదు పర్సెంట్ ఇచ్చింది కాబట్టి ఎవరు కూడా ఉద్యోగాలు రావు. మీరంతా మాలోలే కదా, మనమంతా మాలే కదా. ఈ ప్రభుత్వాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఓడగొట్టాలి మనమంతా. అప్పుడే మాలలకు మనకి ఏమైనా న్యాయం జరుగుతుంది. జై మాల. జై మాల.
ఎనిమిది వచ్చినాయి. మిగతా గ్రూప్ టూలు ఉన్న వాళ్ళకు ఎనభై తొమ్మిది పోస్టులు వచ్చినాయి. ఆ మిగతా వాళ్ళకు ముప్పై వచ్చినాయి. మనకి ఈరోజు మాల కమ్యూనిటీ రిజర్వేషన్ కోల్పోయింది. ఆ కోల్పోయిన రిజర్వేషన్ మళ్ళీ సాధించుకోవాలంటే ఉద్యమించాలి. కాబట్టి ఈ ప్రభుత్వానికి మాలల సత్తా ఏందో చూపించడానికి పెరేడ్ గ్రౌండ్లో మీటింగ్ పెట్టిన పెద్ద సభ.
వచ్చినావా?
ఆ తర్వాత జరిగిన పరిణామంలో వర్గీకరణ మనకు అన్యాయం జరిగింది.
బయట బయటనే ఉండి మనం వస్తున్నాం, ఇంటికన్నా వస్తున్నావా?
ఈ కాంగ్రెస్ అభ్యర్థిని ఓడగొట్టడం వల్ల కేంద్రానికి, వాళ్ళ మల్లికార్జున ఖార్గేకు, సోనియా గాంధీకి మన నిరసన తెలియజేసే అవకాశం వచ్చింది.
ఇంక అందరూ కొంతమంది.
మనం నామినేషన్ వేయడం వల్ల అక్కడున్న పీసీసీ అధ్యక్షునికి, మన అదేవిధంగా నటరాజన్ గారికి, బీజేపీకి సంబంధించిన అధ్యక్షులు అందరికీ చెప్పినాం, మా కమ్యూనిటీకి అన్యాయం జరిగింది, మాకు రిజర్వేషన్ లేకుండా పోయినాయి, మీరు తప్పకుండా మాకు న్యాయం చేసే విధంగా మీ పార్టీలన్నీ ఏకం కావాలంటే వాళ్ళు కూడా చర్చ జరుగుతూ ఉంది. అందుకే కాంగ్రెస్ రేవంత్ రెడ్డి చేసిన వర్గీకరణ మనకు నష్టం చేసింది, జీవితాల్లో చీకటిమయం చేసింది. దానికి వ్యతిరేకంగా మనం నిరసనగా ఈరోజు నామినేషన్ వేసాం. ఈ మీరందరూ కూడా కాంగ్రెస్ని ఓడగొట్టాలి.
మాలలకు అన్యాయం చేస్తున్న కాంగ్రెస్ పార్టీని ఓడిస్తాం, ఓడిస్తాం, సాధించుకుంటాం మన హక్కులను.
సాధించుకుంటాం, సాధించుకుంటాం.
జై మాల.
జై మాల.